హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srihari. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి, మనం వాడే ప్రతి వస్తువు ఏ వస్తువు అయినా సరే మనకి సర్వీస్ అనేది చాలా ఇంపార్టెన్స్ అనమాట. సర్వీస్ చేయకపోతే ఏ వస్తువు అయినా మనకి కామన్గా వస్తూనే ఉంటాయి మనకి ప్రాబ్లమ్స్ అనేటివి. అలానే మనకి గ్యాస్ స్టవ్ అనేది మనకి మంట అనేది ఇట్లా పెద్దగా వస్తుంటాయి అన్న మన స్టవ్ అనేది మనం ఖచ్చితంగా అనేది సర్వీస్ అనేది చేసుకోవాలన్నమాట. మనకి ఇలా ఫ్లేమ్ ఎందుకు వస్తుందంటే మనకు టీ కానీ మన కాఫీ కానీ మనం ఏమన్నా వంట చేస్తున్నప్పుడు కానీ మనం అయితే మర్చిపోయి పొంగిపోయేలాగా పెట్టేస్తుంటాము. అలాంటప్పుడు మన బర్నర్స్ మీద అయితే పడిపోతుంటాయి అనమాట. అలానే మన ఈ బర్నర్స్ అనేటివి పాతగా అయ్యే కొద్దీ మనకి మంట అనేది మన కట్టెల పొయ్యి మీద వచ్చేలాగా అయితే మనకి వస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఏ వస్తువుకైనా ఖచ్చితంగా ఎక్స్పైర్ అనేది గ్యారంటీ అయితే ఉంటుంది అనమాట. మనం ఎన్నాళ్ళు పెట్టుకుంటే అన్నాళ్ళు పని చేయాలంటే చేయవు కదా. కాబట్టి మనం మినిమం ఎంత లేదన్నా నాలుగు ఐదేళ్ళకి ఒకసారన్నా మనం బర్నర్స్ కానీ ఇట్లా స్విచ్లు కానీ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. ఉన్న దానిలోనే మనం రిపేర్ చేసుకుంటామంటే మనకి అంత పెద్ద రిజల్ట్స్ అయితే కనపడదు అనమాట. ఊర్లోకి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, కానీ దానిలోనే దానిలోనే రిపేర్ చేస్తుండడం వల్ల మనకి రిజల్ట్ అనేది చాలా తక్కువ వరకు అయితే ఉంటుంది. మనకి మంచి రిజల్ట్ ఉండాలంటే మనం ఖచ్చితంగా మనకి మంత్లీ వన్ టైం మన స్టవ్ అనేది నీట్గా అయితే మనం కడిగి పెట్టేసుకోవాల్సి ఉంటుంది. నీట్గా ఫ్లేమ్ అనేది మనకి కరెక్ట్గా వస్తేనే మనకి గ్యాస్ అనేది కూడా మనకి కన్జంప్షన్ అవుతుంది అనమాట. మన కట్టెల పొయ్యి మీద మాదిరిగా ఫ్లేమ్ వచ్చిందంటే మనకి గ్యాస్ అనేది ఎక్కువ రోజులు అయితే మనకి రాదనమాట. మనకి సిలిండర్ అనేది త్వరగా అయితే అయిపోవడం జరుగుతుంది అనమాట. మనకి మంట అనేది ఎర్రగా వస్తుందంటే కనుక మనకి ఇలా ఫ్లేమ్ అంతా మంచిగా వచ్చిందంటే మనకి ఎక్కువ రోజులైతే మనకి సిలిండర్ మనం మన్నికే చేసుకునే వాళ్ళం అయితే అవుతాం అనమాట. మనం ఎలా చేసుకున్నా, ఈ స్టవ్ ఎలా రిపేర్ చేసుకున్నా అనేది మనం ఇంట్లో నుంచి చూద్దాం. ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియోలో. ఇలా మన బర్నర్ క్యాప్స్ అయితే నల్లగా అయిపోయి ఉంటే కన్నా మనం ఖచ్చితంగా అయితే బర్నర్ అనేది గ్యారంటీగా మార్చుకోవాల్సి ఉంటుంది. మనం ఎంత కడిగినా ఎంత చేసినా అవి అయితే మనకి మంచి రిజల్ట్ అయితే రాదనమాట. ముందుగా వచ్చేసి మనం స్టవ్ అయితే ఓపెన్ చేసేసుకొని డిస్కనెక్ట్ చేసేసుకొని సిలిండర్ నుంచి డైరెక్ట్గా తీసుకొని మన స్టవ్ అనేది లోపల బర్నర్స్ కానీ బర్నర్ క్యాప్స్ అయితే మనం రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. మనం స్టవ్ అనేది ఇలా ఉల్టా అయితే పెట్టేసుకొని మనం బర్నర్స్ అయితే ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. నట్లు అనేది ఇప్పేసుకొని మనం బర్నర్స్ అనేవి పక్కకి అయితే పెట్టేసుకోవాలి. అలానే మనకి ఇక్కడ నాబ్స్ అయితే ఉన్నాయి కదా, ఈ నాబ్స్ కూడా మనం అయితే రిమూవ్ చేసేసుకోవాలి. నాబ్స్ రిమూవ్ చేసుకొని మనం ఇక్కడ లోపల నుంచి మనం నాబ్స్ లోపల నట్స్ అయితే ఉంటాయి. ఈ నట్లు అయితే మనం ఇప్పినామంటే మనకి నాబు అనేది మనకి మొత్తం వాల్ లోపల నుంచి బయటకి అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ చిన్న నట్ అనేది మనం ఇప్పుకోవాలి. ఈ రెండు గ్యాస్ స్టవ్ వాల్ నాబ్స్ అయితే ఆన్ ఆఫ్ వాల్ నాబ్స్ అయితే మనం ఇప్పేసుకొని రిమూవ్ చేసేసుకొని పక్కకి అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ ఉండే వాల్స్కి అయితే రెండు నట్లు ఉంటాయి అనమాట. ఈ నట్లు అయితే మనం రిమూవ్ చేసేసుకుందాం. రిమూవ్ చేసేసుకుంటే మనకి పైప్ అనేది మనకి బయటకి అయితే రావడం జరుగుతుంది అనమాట. Gas stove pipe flames adjustment చేసే వాల్స్ ఉండే కనెక్టింగ్ పైప్ అనమాట. ఇది గ్యాస్ స్టవ్ బ్యాక్ నాజిల్ అంటారు దీన్ని అయితే. ఇదైతే మనం రిమూవ్ చేసేసుకుందాం. ఇది రిమూవ్ చేసా కానీ మనకి లోపల పైప్ అనేది అయితే బయటకి అయితే రాదనమాట. మళ్ళీ నాజిల్ అయితే ఇదే దానికే పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఊడదీసుకున్న పార్ట్లు అనేది వచ్చేసి మన బర్నర్స్, బర్నర్ క్యాప్స్, నాజిల్స్, వాల్స్ అన్నీ కలిపి మనం హాట్ వాటర్లో అయితే వేసుకోవాలి. బాగా నీళ్ళు అయితే మరిగించుకోవాలన్నమాట. ఫుల్గా మరిగించుకొని నీళ్ళలో మరిగించిన నీళ్ళు అయితే కొత్త సామాన్లు కొన్ని వేసుకోలేని వారికి అయితే మనం వేడి నీళ్ళలో వేసుకొని ఒక పది పది నిమిషాలు అయితే మనం నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకొని మనం నీట్గా అయితే పీసి తీసుకొని నీట్గా మొత్తం స్క్రబ్బర్ తీసుకొని మొత్తం నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ అవి అయితే మనం వాడుకోవచ్చు. అంటే మనకి కొత్త దాంట్లోకి వచ్చిన రిజల్ట్స్ అయితే రాదు, కానీ కొద్దిగా బెటర్ అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇప్పుడు మొత్తం కొత్త బర్నర్స్, కొత్త వాల్స్ వేసి అయితే చూపిస్తాను మీకు.
ఇంతవరకు మనం స్టవ్ అయితే డిస్పాచ్ చేయడం జరిగిపోయింది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ డిస్పాచ్ చేసేసి పాటలు అయితే మనం సపరేట్ చేసేసి ఈ మొత్తం అయితే క్లీనింగ్ చేసుకోవడం అయిపోయింది, పూర్తి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి మనం బర్నర్స్ కానీ ఈ రెండు బర్నర్స్ కొత్త వేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఫ్లేమ్ ఎల్పిజి వాల్స్ అనమాట. ఈ వాల్స్ మనం గ్యాస్ అడ్జస్ట్మెంట్ చేస్తాం కదా, ఈ వాల్స్ అనేవి కూడా కొత్తవి అయితే వేయడం జరుగుతుంది. ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలని అయితే మనం ఇప్పుడు చెక్ చేసుకుందాం. ముందుగా వచ్చేసి మనం ఈ వాల్స్ అయితే తీసేసి మనం కొత్తవి అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. పాత వాల్స్ అయితే రిమూవ్ చేసేద్దాం, దగ్గర తీసుకురా. ఈ రెండు వాల్స్ మనం ఇప్పేసేసుకోవాలి. ఈ పాత రెండు వాల్స్ తీసేసి మనం అయితే కొత్త వాల్స్ అయితే ఫిట్టింగ్ చేసుకుంది. ఈ వాల్స్ అనేవి మనం కొత్త మంచిగా వేసినామంటే ఒక వాల్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వరకు అయితే వర్క్ చేస్తుంది అనమాట. నార్మల్ వాల్స్ అయితే మనకి చాలా తక్కువ, త్రీ ఇయర్స్ లోపల అయితే వెళ్ళిపోతాయి. ఈ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు మనం, చాలా మంచి క్వాలిటీ అయితే ఉందన్నమాట. యాక్షన్ కూడా మనకి మంచి యాక్షన్ అయితే వస్తుంది. ఈ రెండు వాల్స్ అయితే మనం కొత్త ఫిట్టింగ్ చేసుకుందాం. దీనిలోకి వచ్చేసి మనం ఈ సిల్వర్ వాచర్లు అనేటివి ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ వాచర్లకు వాచర్లు అయితే ఇట్లా పెట్టుకొని మనం దీనికైతే ఇట్లా ఫిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. థ్రెడ్డింగ్ అనేది కరెక్ట్గా ఎక్కించుకోవాలి. రాంగ్ థ్రెడ్ ఎక్కిందంటే కనుక మనకి మళ్ళీ ప్రాబ్లం అయితే అయిపోతుంది అనమాట. మళ్ళీ పైప్ అనేది మార్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ముందుగానే జాగ్రత్తగా థ్రెడ్డింగ్ అనేది కరెక్ట్గా అయితే ఎక్కించుకుందాం. ఫుల్ టైట్ అయితే చేయాలన్నమాట మనం దీన్ని. ఫేస్ ఇలా మనకు కరెక్ట్గా వచ్చేటట్టుగా టైట్ అయితే చేసుకుందాం. ఇలా మనకు పైప్కి అయితే కరెక్ట్గా టైట్గా అయితే రావాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవతల వాళ్ళని కూడా ఫిట్టింగ్ చేసుకుందాం మనం. ఈ వాచర్లు అయితే కొత్త వాచర్లు అయితే మనం ఫిట్టింగ్ పెట్టుకోవాలన్నమాట స్పేర్గా.
ఇలా వాల్స్ ఫిట్ చేసిన తర్వాత మనం అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి, ఇది వాల్ ఏమన్నా లీకేజ్ వస్తుందా ఏమనేది అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ పంపిణీ చేసి దీంట్లోకి ఇలాగైతే మనం చెక్ చేసుకోవాలన్నమాట, వాల్స్ ఫిట్టింగ్ కరెక్ట్ ఉన్నా లేదా అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి జెట్లు అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఈ జెట్స్ అయితే ఈ వాల్స్కి అయితే సపరేట్గా అయితే తీసుకోవాల్సిందే. ఈ వాల్ ఎంబడైతే ఈ జెట్ అనేది రాదనమాట. ఇవతల వాళ్ళకి కూడా మనం ఇంకో జెట్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఫుల్ టైట్ అయితే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పైప్ అనేది మనం ఈ గ్యాస్ ఫైల్ అయితే కూర్చోబెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఈ పైప్ అనేది మనం టెఫ్లాన్ టైప్ అయితే వేసుకోవాలన్నమాట ఒక రౌండ్. మనం ఇక్కడ కనెక్టింగ్ నిప్పల్ ఫిట్టింగ్ చేస్తాం కాబట్టి దీనికి అయితే టెఫ్లాన్ టైప్ ఫిట్టింగ్ చేసుకుంటే మనకి లీకేజ్ ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుంది అనమాట. టెఫ్లాన్ టైప్ అయితే వేసుకొని మనం ఈ స్టవ్లకి అయితే మనం ఇన్స్టాల్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం పైప్ అయితే ఇలా ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. వాల్స్ అనేవి మనం ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ దగ్గరికి అయితే కరెక్ట్గా అయితే ఫిట్టింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టుకొని మనం నట్లు అనేవి ఫిట్టింగ్ చేసుకుందాం వాల్స్కి. ఇవతల సైడ్ కూడా ఫిట్టింగ్ చేసుకోవాలి.
ఇతలు చెప్పు వాల్స్ అయితే ఇట్లా ఫిట్టింగ్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి మనం బర్నర్స్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. బర్నర్స్ నట్ అయితే ఓపెన్ చేసేసుకొని మనం బర్నర్స్ అయితే ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. దగ్గరదే బర్నర్ అనేది మనం వాళ్ళకి అయితే ఫస్ట్ ఇక్కడ ఫిట్టింగ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నట్టుకైతే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మనం నట్ అనేది ఫిట్టింగ్ చేసుకోవాలి. ఫుల్ టైట్గా అయితే తిప్పుకుందాం. నెక్స్ట్ ఇంకో బర్నర్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కనెక్టింగ్ పైప్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఫుల్ టైట్ అయితే తిప్పుకోవాలన్నమాట దీన్ని. నెక్స్ట్ వచ్చేసి పై స్టవ్ అయితే ఇట్లా మనం స్ట్రైట్ చేసేసుకుందాం. స్టవ్ అయితే రెడీ అయిపోయింది. దీనికి మనం నాబ్స్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఈ నాబ్స్ అయితే మనం ఇక్కడ ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ పాతది అయితే పాతది వాల్యూ అయితే తీసేసుకొని మనం నాబ్స్ మళ్ళీ ఇవి అయితే వాడుకుందాం.
ఫుల్ టైట్ కాకుండా నార్మల్ టైట్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ వాల్స్ అనేటివి నాబ్స్ ఈ లాక్లు అయితే తీసేసుకుందాం. ఇంకా ఆ రెగ్యులేటర్ పైప్ అనేది మనం కనెక్షన్ చేసుకుందాం ఈ స్టవ్కి. ఈ పైప్కి మనం ఒక క్లాంప్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. క్లాంప్ అయితే పెట్టుకొని మనం కనెక్షన్ అయితే చేసుకోవాలన్నమాట. క్లాంప్ అనేది ఇది కరెక్ట్గా పెట్టుకొని మనం అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. క్లాంపు ఫుల్ టైట్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్ టైటింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ అయితే చెక్ చేసి చూద్దాం, ఫ్లేమ్ ఎలా వస్తుంది అనేది చెక్ చేస్తాం. స్టవ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట రిస్టోరేషన్. సిలిండర్కి రెగ్యులేటర్ అయితే కనెక్షన్ చేసుకుందాం ఇప్పుడు మనం.
Please share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. నేను మీకైతే కామెంట్స్ ఇవ్వడానికి రెడీగా ఉంటాను.